యావత్ ప్రపంచంలో భారత్ ఎందుకు ప్రత్యేకమని చెప్పాల్సి వస్తే ఈ ప్రపంచం ఉనికి ఉండాలంటే ఇండియా చాలా చాలా అవసరం ఎందుకంటే అన్నింటిలోనూ ఏకత్వం చూడాలన్న అద్వైతాన్ని ఇండియా బోధించింది అదొక్కటే ఈ ప్రపంచంలో నెలకొన్న సంక్షోభాలన్నింటికీ పరిష్కారం ఒకవేళ భావి తరాల్లో దీన్ని అనుసరించక ఈ ఆలోచన మరుగైపోతే అక్కడతో ఇండియా ఉనికి కూడా ఉండదు ఎందుకంటే ఆధ్యాత్మికత సంస్కృతులే భారత్ యొక్క ఆత్మ కనుక దేశాభివృద్ధి అంటే కేవలం ఆర్థికంగా మౌలికంగా ఎదగడం ప్రజల భాగస్వామ్యం సుపరిపాలన ఉండటం మాత్రమే కాదు ఆ దేశ ప్రజలు ఎల్ల వేళలా ఆ దేశం విలువలకు కట్టుబడి ఉండటం ఇక మన దేశం విలువల విషయానికి వస్తే అందరి సంక్షేమాన్ని కోరుకోవటం అందుకోసం పనిచేయడం ఇదే మన దేశానికి ఉన్న ప్రత్యేకత ఇలాంటి ఫిలాసఫీ ప్రపంచంలో మరే దేశానికి లేదు కంట్రీ ఆఫ్ ద వరల్డ్